నమస్తే, నేను మీ శ్యామ్ సుందర్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి. గత మూడు రోజులుగా తెలంగాణ చౌక్లో ఓట్ చోరీ పైన యువత వారి వాయిస్ని వినిపించాలని మరియు ఓట్ చోరీ యొక్క విషయాలను వెల్లువ బయటికి వెలువట్టేలా చే- చెప్పాలని, నెక్స్ట్ దీనిపైన జరుగుతున్న అక్రమాలని అరికట్టాలని చెప్పి, ఈసీ ఒక ప్రభుత్వానికి సంబంధించింది కాదు, ప్రజలకు సంబంధించింది, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరికి సంబంధించింది. ఇది చాలా పెద్ద విషయము. దీని గురించి పోరాడాలనే ఆకాంక్షతోటి ఈ రోజు మేము ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. ఈ ఈ యొక్క ధర్నాని విజయ విజయవంతం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, మా యువజన కాంగ్రెస్ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. ఇ- ఇట్లాంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే విధంగా కృషి చేస్తామని మేము మీకు తెలియజేయడం జరుగుతా ఉంది.